ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో పాత కారు అయినటువంటి అంబాసిడర్ కారు మళ్ళీ కొత్త పుంతలతో మన ముందుకు వస్తుంది, మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది అనే వార్త ఒకటి చక్కర్లు కొడుతుంది. సో అది అది కరెక్టేనా కాదా, ఎంతవరకు దీంట్లో వాస్తవం ఉంది? సో ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి హింద్ మోటార్స్. సో హింద్ మోటార్స్ అనేది అంబాసిడర్ కార్ని దాదాపుగా పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ కంపెనీ మాత్రమే ఈ కార్లను తయారు చేస్తుంది. రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ కంపెనీ ఆ కార్ల తయారీని కంప్లీట్గా ఆపేసింది, ఎందుకంటే గిరాకీ లేదని చెప్పే. సో దాని తర్వాత సో సరికొత్త టెక్నాలజీ దానికి యాడ్ చేయడంలోనూ పాత రాయల్టీని, ఎందుకంటే గతంలో చాలామంది గవర్నమెంట్ ఆఫీషియల్స్ అయినా, పొలిటీషియన్స్ అయినా, సినిమా యాక్టర్లు అయినా ఎవరైనా సరే నైన్టీన్ డికేట్లో ఈ కార్ని మాత్రమే యూజ్ చేశారు, ఈవెన్ ట్వంటీ టూ థౌజండ్ వరకు కూడా. సో ఇలాంటి నేపథ్యంలో ఏదైతే అప్డేటెడ్ కార్లు కావచ్చు, ఎలక్ట్రిక్ కార్లు కావచ్చు, ఈ యొక్క టెక్నాలజీ పెరిగిపోయేసరికి అంబాసిడర్ కార్లు దానికి పోటీ ఇవ్వలేకపోయాయి. సో ఇప్పుడు అంబాసిడర్ కార్ని తయారు చేసిన హిందూ మోటార్స్ సంస్థ ఇప్పుడు ఫ్యూగోట్ అనే ఒక సంస్థతో వీళ్ళు టైఅప్ అయ్యి సో పాత రాయల్టీని సరికొత్త టెక్నాలజీని యాడ్ చేసి నెక్స్ట్ లెవెల్ కార్ని మన ముందు ఉంచబోతున్నారు. సో ఒక్కసారి మీరు విజువల్ చూసుకోవచ్చు. అదే కారు, బెంజ్ కార్ అందరూ బాగుందంటారు, కానీ అంబాసిడర్ కొంటారు. తెలుగులో సూపర్ హిట్ అయిన అతడు సినిమాలో ఒక డైలాగ్ ఇది. సో అంబాసిడర్ కార్ గొప్పతనం అలాంటిదే. భారతీయ రోడ్లపై ఒకప్పుడు హవా చూపించిన అంబాసిడర్ కార్ మళ్ళీ రోడ్లపైకి రాబోతుంది. సో ఈ ఐకానిక్ కార్ గురించి పరిచయం అక్కర్లేదు ఎవరికైనా కూడా. సో ప్రస్తుతం కొత్త అంబాసిడర్ కార్లు మార్కెట్లో లేవు, కానీ ఈ క్లాసిక్ ఇండియన్ కార్ సరికొత్త అవతారంలో త్వరలో మార్కెట్లోకి రాబోతుంది. డిమాండ్ లేకపోవడం, అప్పుల కారణంగా అంబాసిడర్ కార్ను రెండు వేల పంతొమ్మిదిలో నిలిపివేసింది హిందుస్థాన్ మోటార్స్ సంబంధించిన సంస్థ. సో దశాబ్దాల పాటు ఫోర్ వీలర్ మార్కెట్లో మంచి పేరు తెచ్చుకున్న అంబాసిడర్ కార్ను హిందుస్థాన్ మోటార్స్ అంబాసిడర్ కార్ను తీసుకురాబోతుంది. సరిగ్గా రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా, అంటే సంక్రాంతి వెళ్ళిన తర్వాత అంబాసిడర్ టూ పాయింట్ ఓను ఈ మోడల్ని ఇండియాలో లాంచ్ చేయబోతున్నారు. ఇప్పటికే Ambassador two point O design ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. సో మేకింగ్ రెడీ చేస్తున్నారు. సరిగ్గా రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా ఈ కారును మార్కెట్లో ప్రవేశపెట్టబోతున్నారు. నిజంగా అంటే చాలా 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 బాగుంది ఈ కార్. అంబాసిడర్కున్న ఆ రాయల్టీ ఏ మాత్రం తీసిపోకుండా చాలా బాగుంది. So Ambassador two point O మోడల్ను తీసుకొచ్చేందుకు Hind Motor Financial Corporation of India French car maker అయిన ఫ్యూజో కంపెనీతో చేతులు కలిపింది. సో ఈ రెండు సంస్థలు కలిపి టూ పాయింట్ ఓ డిజైన్ ఇంజన్పై ఆల్రెడీ గత రెండేళ్లుగా పనిచేస్తున్నాయి. మళ్ళీ భారతీయ రోడ్లపై అంతే స్థాయిలో హవా చూపించేలా ఈ కారును తయారు చేస్తున్నారు. సో నెక్స్ట్ జనరేషన్ అంబాసిడర్ కారును చెన్నైలోని హిందుస్థాన్ మోటార్స్ ప్లాంట్లో తయారు చేస్తారు. సికి బిర్లా గ్రూప్ అనుబంధ సంస్థ అయిన హెచ్ఎంఎఫ్ఎస్ఐ ఆధ్వర్యంలో ప్రస్తుతం ఈ ప్లాంట్ నడుస్తుంది. ఈ ప్లాంట్ నుంచే అంబాసిడర్ టూ పాయింట్ ఓ మార్కెట్లోకి రానుంది. సో కొత్త లుక్ను బయటకు తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నామని కూడా ప్రస్తుతం అంబాసిడర్ బ్రాండ్ పేరును వాడుకునే హక్కులన్నీ కూడా పిఎస్ఏ గ్రూప్ ఆధ్వర్యంలో ఉన్నాయి. ఫ్రెంచ్ కార్ల కంపెనీ అయిన దీని కింద చాలా కంపెనీలు ఉన్నాయి. సిట్రోయన్ వంటి కంపెనీలన్నీ కూడా పిఎస్ఏ గ్రూప్ కింద వర్క్ చేస్తాయి. ఇటీవల అంబాసిడర్ను తిరిగి విక్రయానికి తీసుకురావాలని కూడా ఈ గ్రూప్ ఆలోచన చేస్తుంది. కారు చూడండి ఎంత చాలా బాగుందో. సో ప్రస్తుతం భారత ఆటోమొబైల్ మార్కెట్ ప్రపంచంలోనే మూడో స్థానంలో ఉంది. ఇది టాప్ ప్లేస్కు కూడా వెళ్లాలని సిద్ధంగా ఉంది. ఇంత డిమాండ్ ఉన్న దేశీయ మార్కెట్లో ఒకప్పుడు రోడ్లను శాసించిన అంబాసిడర్ను కొత్తగా మార్చి విడుదల చేయడం ద్వారా దాని గత సెంటిమెంట్ ఇప్పుడు కూడా పనిచేసి మంచి ఆదరణ సంపాదిస్తుందని పిఎస్ఏ గ్రూప్ భావిస్తుంది. అందుకే ఈ కారును తిరిగి లాంచ్ చేయాలని చూస్తుంది. అయితే నివేదికల ప్రకారం కొత్త అంబాసిడర్ కారును వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలలో భారతీయ మార్కెట్లో తిరిగి అమ్మకానికి అందుబాటులో అవకాశం ఉంది. అలాగే సమాచారం ప్రకారం ఈ ప్రసిద్ధ కస్టమర్లు కొనగలిగే విధంగా అంటే పది లక్షల ధరతోనే ప్రారంభమయ్యేలా ఉంది. అండ్ ఈ కారు రాకతో దేశీయ ఆటోమొబైల్ పరిశ్రమలో ఇతర కంపెనీలకు బలమైన పోటీ అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అండ్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ కారును తీసుకురావడానికి దాదాపు ఏడాది పడుతుంది. సో ఇప్పటికే దాదాపుగా రెండున్నరేళ్ల నుంచి దీనికోసం కష్టపడుతున్నారు ఇంజనీర్స్. సో అయితే ఇంత తక్కువ టైంలో విడుదల కావడం కొంచెం కష్టమైనప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ మేకర్స్ అయితే సో రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా ఈ కొత్త అంబాసిడర్ కార్ను తీసుకొచ్చేందుకు కూడా వాళ్ళు చాలా అంటే చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. సో కొత్త అంబాసిడర్ కార్ లుక్ చూశారు కదా, మీరేమనుకుంటున్నారో, మీకు ఎలా అనిపించిందో? సో పాత అంబాసిడర్, పాత రాయల్టీని, కొత్త టెక్నాలజీని నిజంగా టియాగో ఈవీ కార్లు ఉన్నాయి కదా, సో వాటికి సరితూగేలా టియాగో ఈవీ కార్లకు సరితూగేలా ఉందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సో ఏదేమైనప్పటికీ ఒక గట్టి కంబ్యాక్ కాబట్టి వచ్చిన తర్వాత మార్కెట్లోకి వచ్చాక టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే చాలామంది నమ్ముతారు. కానీ ఆ అంబాసిడర్ అనే మాటకున్న వాల్యూ మాత్రం అంతా ఇంత కాదు. దాదాపుగా ఒక అరవై డెబ్బై ఏళ్ల ప్రస్థానం అంబాసిడర్ది. సో అలాంటి అంబాసిడర్ మళ్ళీ కంబ్యాక్ అయిపోతుంది గట్టిగా. మీరేమనుకుంటున్నారు? మస్తు కామెంట్ చేయండి.